చాలామంది దీనికోసం బాధపడతారు. మనం ఉద్ధరించబడతాము, లేకపోతే పుత్రుడు కాల్చితే మనకి పున్నామి నరకం వస్తుందో, లేకపోతే దీనికి, లేకపోతే మన ఆస్తులు ఎక్కడ పోతాయి అనుకోరు. చాలామంది నాకంటే నేను పురాణాలు చదివినప్పుడు ఆ తండ్రి హృదయాన్ని నేను గమనించినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, అయ్యో నన్ను నమ్ముకొని కొంతమంది ఉంటారు. ఎందుకంటే ఒక వ్యక్తి గొప్ప స్థాయిలో ఉన్నాడంటే అతని దగ్గర ఒక 20 మంది ఉన్నారంటే ఆ 20 మందిలో ఒక 10 మంది గుడ్డిగా నమ్ముతారు. మా గురువుగారు ఉన్నారు, మా అయ్యగారు ఉన్నారు, చూసుకుంటారు మమ్మల్ని. అలాంటి వాడు రేపు మళ్ళీ నేను వెళ్ళిపోతే వాళ్ళని ఎవరు మంచిగా చూసుకుంటారు అంటే వాళ్ళు కూడా బిడ్డలు లాంటి వాళ్ళే. అర్థమైందా? మనకి నలుగురు ఐదుగురు బిడ్డలు ఎందుకంటారంటే పెద్ద బిడ్డ రేపు మిగతా బిడ్డలు చక్కగా చూసుకోవాలని. అలాగే అందుకు కొంతమంది మనకు ఒక వారసుడు కావాలి. ఇది వాస్తవం. అసలు దీన్ని ఇలానే కోరుకోవాలి. ఆస్తిపాస్తులు శాశ్వతం కాదు. అయితే ఈ పూర్ణభద్రుడు ఈ విధంగా బహు చింతాకాంతుడు అవుతాడు. ఇలా చింతాకాంతుడు అయినటువంటి ఆ పూర్ణభద్రుడికి భార్య, అందుకే ఉత్తమమైనటువంటి స్త్రీమూర్తిని మనం చూసి పెళ్లి చేసుకోవాలని. ఎందుకంటే ఈ భార్య ఏం చేస్తుందంటే ఇప్పుడు ఈయన చాలా చింతాకాంతుడు అయిపోతాడు. అయ్యో నేను ఎలా చెయ్యాలి, చాలా రోజులు అయిపోయింది, పిల్లలు లేరు, ఏమిటి అనుకుంటే అప్పుడు ఆవిడ ధైర్యం చెప్తుంది. ఆ ధైర్యం మనం విన్నంత మాత్రం.